నమస్తే. ఇక్కడ చాలా ముఖ్యమైన వార్త ఉంది. సభలో సినీ రగడ, ఆంధ్రజ్యోతిలో ఈ వార్తను చూద్దాం. చిరంజీవి గట్టిగా అడిగితే కామినేని, జగన్మోహన్ రెడ్డిది ఎంత సైకో మనస్తత్వం అంటే చిరంజీవిని ఆయన భార్య సురేఖను ఒకసారి రమ్మంటే వెళ్ళినప్పుడు కారు పోర్టికలోకి వెళ్ళగానే దంపతులు వచ్చి లోపలికి తీసుకెళ్లారు. తర్వాత cinema వాళ్ళ సమస్యపై చర్చించాలని అడిగితే ఆయనే ముఖ్యమంత్రి జగన్ జాబితా పంపారు. ఆ జాబితాలో బాలకృష్ణ ఇతరులు ఎవరు లేరు. రాజకీయాలతో సంబంధం లేకుండా ఉంటున్న ప్రభాస్, మహేష్, రాజమౌళిని రమ్మన్నారు. వాళ్ళు రాబోమన్నా చిరంజీవి గారే రమ్మని అడగటంతో మొహమాటంతో వస్తే ఫస్ట్ షాక్ గేటు దగ్గరే కార్లు ఆపేశారు. అందరినీ కార్లు దిగి రమ్మన్నారు. అదేంటని అనుకుని కారు దిగి లోపలికి వెళ్ళారు. లోపల సెకండ్ షాక్ ఇంత పెద్దవారిని పిలిచి అక్కడ పోసాని మురళీకృష్ణ లాంటి వారిని కూర్చోబెట్టారు. తర్వాత మూడో షాక్ సీఎం గారు మిమ్మల్ని కలవట్లేదు, సినిమాటోగ్రఫీ మంత్రి వచ్చి మాట్లాడతారు అన్నారు. అప్పుడు చిరంజీవి గారు కొద్దిగా గట్టిగానే, అదేంటండి మీరు పిలిచారని నేను వీరందరిని తీసుకొస్తే ఆయన రానంటారా అని అడిగారు. అప్పుడు జగన్ వచ్చారు. మీరు ఒక తండ్రిలా cinema పరిశ్రమను జాగ్రత్తగా చూసుకోండి అని చిరంజీవి మంచి ఉద్దేశంతో రిక్వెస్ట్ చేస్తే ఆ వీడియో బయటికి రిలీజ్ చేశారు. ఎంత అవమానం, శాడిస్ట్ మెంటాలిటీ, ఇంతకన్నా ఉదాహరణ ఏం కావాలనేది సభలో శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడుతూ ఈ విధమైన వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ కామినేని శ్రీనివాస్ గారు చేసిన వ్యాఖ్యలు ఏదైతే కైకలూరు శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలకి ఒక సముచితమైన గౌరవం ఉంటుంది. ఎందుకంటే కామినేని శ్రీనివాస్ గారికి పెద్దలు చిరంజీవి గారికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ప్రజారాజ్యం సందర్భంగా, ఆ తర్వాత మంత్రిగా ప్రజారాజ్యం కోటాలో ఆయన ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా చేసిన నేపథ్యం, వీటన్నిటిని మనం తీసుకుంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా మెగా కుటుంబంతో కామినేని శ్రీనివాస్కి, అందులోనూ చిరంజీవి గారితో దగ్గర సంబంధం ఉంది. ఈ ప్రక్రియలో కామినేని శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలకి చాలా విలువగా కూడా ఉంటుంది. అది కూడా అసెంబ్లీ సాక్షిగా వారు మాట్లాడారు. అయితే ఇంత వివాదాస్పదమైన వ్యాఖ్యలుగా వీటిని చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే cinema ఇండస్ట్రీ ఒక పక్క, వైసీపీ వర్సెస్ జనసేన వర్సెస్ టీడీపీగా కూడా ఈ వ్యాఖ్యలు చూడాల్సిన అవసరం ఉంది. దీంట్లో చిరంజీవి గారు గట్టిగా మాట్లాడారనే నేపథ్యం ఒకటి ఉండగా, బాలకృష్ణ గారు దీంట్లో లేకపోవటం, బాలకృష్ణ గారు లేకపోవటం ఆ లిస్టులో, దానికి సంబంధించి బాలకృష్ణ గారికి ఆహ్వానం అందిందని అందలేదని, అదేవిధంగా బాలకృష్ణ గారి కోసం చిరంజీవి గారు ప్రయత్నం చేశారు, అందుబాటులో రాలేదు. ప్రయత్నం చేసే క్రమంలో వారి కోసం జెమిని కిరణ్ గారికి చెప్పి తద్వారా ఆయన కోసం ప్రయత్నం చేసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చర్చలకు తీసుకెళ్లాలని అనుకున్న నేపథ్యం చూసాం మనం ఈ వార్తలో. అయితే దీనికి సంబంధించి కామినేని వ్యాఖ్యలకు బాలకృష్ణ కౌంటర్, జగన్పై ధ్వజం, చిరంజీవి ప్రస్తావన, బాలయ్య మాటలపై చిరు తీవ్ర స్పందన. శాసనసభ వేదిక సినీ రగడ రాజుకుంది. బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలపై టీడీపీ ఎమ్మెల్యే నటుడు బాలకృష్ణ తీవ్రంగా స్పందించారు. దీనికి ప్రతిస్పందనగా చిరంజీవి సుదీర్ఘ ప్రకటన విడుదల చేశారు. జగన్ సీఎంగా ఉండగా సినీ ప్రముఖులను అవమానించారని ఆయన వైఖరికి ఇదొక ఉదాహరణని కామినేని శ్రీనివాస్ గురువారం సభలో పేర్కొన్నారు. దీనిపై వారి వ్యాఖ్యల స్పందన ప్రతిస్పందనలు ఇవి. అప్పుడు ఇండస్ట్రీ వాళ్ళందరూ సైకోగాడిని కలవటానికి వెళ్ళినప్పుడు చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన జగన్ వచ్చాడన్నది అబద్ధం. అక్కడ గట్టిగా ఎవడూ అడగలేదు. సినిమాటోగ్రఫీ మంత్రిని కలవమన్నారు. ఆ వీడియో పెట్టడం అవమానించడం నిజం. ఆయన ఏదో పెద్దగా చెప్తే ఈయన దిగొచ్చాడంటూ మొన్న కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది. ఇక్కడ ఫిలిం డెవలప్మెంట్ జాబితా తయారు చేయమని అందులో నా 9వ పేరు. మంత్రి కందుల దుర్గేష్ గారిని అడిగా, ఎవడు వాడు వేసిందని. మర్యాద ఇవ్వటం మానవత్వం. కామినేని వైపు చూస్తూ అదేదో గట్టిగా ఎవడడిగాడు, గట్టిగా అడిగితే పంపించారా లోపలికి? ఆ రోజు గట్టిగా అడిగిన వారు ఎవరు లేరు. మీరు లేకుండా, మీరు తెలియకుండా మాట్లాడుతున్నారు. అయితే ఆయన చిరంజీవికి అవమానం జరిగింది వాస్తవమే. స్పీకర్ వైపు చూస్తూ సారీ వివరణ ఇవ్వటమే నా ఉద్దేశం అనేది పెద్దలు బాలకృష్ణ గారు దీనికి సంబంధించి సభలో మాట్లాడిన నేపథ్యం ఉంది. అయితే బాలకృష్ణ మాట్లాడుతూ వారు చాలా గట్టిగా మాట్లాడిన నేపథ్యం కూడా చూడాలి. ఆ మాట్లాడే ప్రయత్నంలో, గట్టిగా మాట్లాడే ప్రయత్నంలో చిరంజీవి గారికి వర్తించే విధంగా ఎవడు అనేది పదం, ఆ రోజు ఎవడు వాడు అడిగిన ఎవడు అడిగాడు అనే పరిస్థితి కూడా ఇక్కడ ఆ కామెంట్లో వచ్చిన నేపథ్యం ఉంది. అయితే బాలకృష్ణ గారి భాష గట్టితత్వం, పటుత్వంతో రొటీన్గా మాట్లాడే విధానంలో చిరంజీవి గారిని ఎవడు అని వ్యాఖ్యలు చేశారా, లేదంటే కావాలని చేశారా, అసలు ఈ అంశం మీద దుమారం లేపడానికి గల కారణం ఏంటి? ఈరోజు కామినేని దానికి సంబంధించి cinema టాపిక్ని తీసుకుని ఈ పరిస్థితుల్లో దాన్ని తెర మీదకు తీసుకురావటం, దాని మీద బాలకృష్ణ గారు స్పందించడం, దాని మీద తిరిగి మళ్ళీ చిరంజీవి గారు స్పందించడం, మొత్తంగా చూసుకుంటే ఇక్కడ మూడు పార్టీల మధ్య ఏదైతే తెలుగుదేశం, బీజేపీ, చిరంజీవి గారిని జనసేన కింద మనం చూసుకున్నట్టయితే మొత్తంగా జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ప్రభుత్వంలో మూడు రకాలైన వ్యాఖ్యలు మనం చూసిన పరిస్థితి ఉంది. బాలకృష్ణ అందుబాటులో లేరు, చిరంజీవి. దీనికి సంబంధించి ఈ చర్చ మీద కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడిన నేపథ్యం, తర్వాత బాలకృష్ణ గారు స్పందించిన నేపథ్యం, అందులో దాని మీద ఈ రెండు వ్యాఖ్యలకు సంబంధించి చిరంజీవి గారు మాట్లాడిన నేపథ్యం. ఏపీలో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగు చిత్ర పరిశ్రమను కొందరు నిర్మాతలు, దర్శకులు, ఫిలిం ఛాంబర్ ప్రతినిధులు నా దగ్గరకు వచ్చి నిర్మాణ వ్యయం పెరుగుతున్న దృష్ట్యా టికెట్ల ధర పెంపుదల గురించి ప్రభుత్వంతో మాట్లాడమని నన్ను కోరారు.
వారిలో దర్శకులు రాజమౌళి, కొరటాల శివ, త్రివిక్రమ్ శ్రీనివాస్, హీరోలు మహేష్, ఎన్టీఆర్, నిర్మాత డివివి దానయ్య తదితరులు ఉన్నారు. వారి సూచన మేరకు అప్పటి సినిమాటోగ్రఫీ మంత్రి పేర్ని నానితో ఫోన్లో మాట్లాడాను. సీఎంతో చర్చించి చెబుతానని ఆయన చెప్పారు. ఆ తర్వాత మంత్రి నాకు ఫోన్ చేసి జగన్ 1-to-1 కలుస్తారని చెప్పి లంచ్కి ఆహ్వానించారు. నేను సీఎం నివాసానికి వెళ్ళగా ఆయన నన్ను సాదరంగా ఆహ్వానించారు. జగన్కు సినీ పరిశ్రమ ఇబ్బందులు వివరించాను. సమయం ఇస్తే అందరం కలిసి వస్తామని తెలిపాను. కొన్ని రోజుల తర్వాత మంత్రి పేర్ని నానిని ఫోన్ చేసి కోవిడ్ రెండో దశ కొనసాగుతున్నందువలన 5గురు మాత్రమే వస్తే బాగుంటుందని చెప్పారు. నేనప్పుడు 10 మంది వస్తామని చెప్తే సరేనన్నారు. ఆ సమయంలో బాలకృష్ణను ఫోన్ ద్వారా సంప్రదించడానికి ప్రయత్నించాను. ఆయన అందుబాటులో రాలేదు. బాలకృష్ణను కలవమని జమినీ కిరణ్ని పంపించారు. ఆయన 3 సార్లు ప్రయత్నించినా బాలకృష్ణను కలవలేకపోయారు. దాంతో నేను విమానం ఏర్పాటు చేసి ఆర్ నారాయణమూర్తితో సహా మరికొందరితో వెళ్ళి సీఎంని కలిశాను. సినీ పరిశ్రమ ఇబ్బందులను వివరించి ప్రభుత్వ సహకారం కోరాను. నేను చొరవ తీసుకోవడం వల్లే అప్పుడు ప్రభుత్వం టికెట్ ధరల పెంపునకు అంగీకరించింది. ఆ నిర్ణయం వల్లే వాల్తేరు వీరయ్య, బాలకృష్ణ నటించే వీరసింహారెడ్డి వంటి సినిమాలకు రేట్లు పెంచడానికి కారణమైంది. నేను సీఎంతోటైనా సామాన్యతోటైనా నా సహజ ధోరణితోటే నేను మాట్లాడతాను అనేది చిరంజీవి గారు చెప్పిన వ్యాఖ్య. ఏదైతే చిరంజీవి గారు బాలకృష్ణ సంబంధించిన అంశంలో దానికి ప్రతిస్పందించారు. కామినేని శ్రీనివాస్ వ్యాఖ్యలు, అదేవిధంగా బాలకృష్ణ వ్యాఖ్యలు, దీనికి సంబంధించి ఈ రెండు అంశాల మీద కలిసి చిరంజీవి గారు మాట్లాడిన నేపథ్యం ఉంది. ఆ రోజు cinema ఇండస్ట్రీ పెద్దలు చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళటం, సమస్యల మీద ప్రభుత్వంతో చర్చించాలని కోరటం, చర్చించిన తర్వాత వారందరి కోరిక మేరకు పేర్ని నానితో చిరంజీవి గారు వారు ఫోన్ చేయటం, ఫోన్లో సంప్రదించడం, కోవిడ్ దృష్ట్యా 5గురికి మాత్రమే అంటే కాదు అని తాను 10 మందిని తీసుకెళ్ళిన నేపథ్యం ఉంది. అయితే ఇక్కడ చిరంజీవి గారు మరో వ్యాఖ్య చేశారు. సామాన్యుడితోటైనా పెద్దలతోటైనా ఎవరితోటైనా తన సహజ ధోరణితోటే తాను స్పందిస్తానని కూడా చెప్పారు. సహజ ధోరణితో ఆయన లౌక్యంగా ఎప్పుడూ చాలా గౌరవప్రదంగానే చిరంజీవి గారు ముందుకు పోయే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో పాత చరిత్ర కొత్త వివాదం లాగా ఇక్కడ మూడు పార్టీల మధ్య వివాదం లాగా ఈ వార్త రావటం, అది కూడా అసెంబ్లీ జరిగే సందర్భంలో ఈ వార్త రావటం, అసెంబ్లీలో జరిగే ముఖ్యమైన పాయింట్లు కూడా ప్రజల్లో చేరకుండా డైవర్షన్ పాలిటిక్స్గా కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చిరంజీవి గారికి సంబంధించి మెగా కుటుంబం, బాలకృష్ణ గారికి సంబంధించి నందమూరి కుటుంబం, అదేవిధంగా ఈ విధమైన ఏదైతే నారా కుటుంబం, రెండు కుటుంబాలు కలిపితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ చాలా బ్లడ్ రిలేషన్ ఉన్న సంబంధాలు, వీటన్నిటి మీద కూడా కూటమి చాలా కలిపి చాలా దగ్గర సంబంధాలతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తున్న నేపథ్యం ఉంది. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన అంశంలో బోండా ఉమ గారు కానీ, బుచ్చయ్య చౌదరి గారు కానీ అసెంబ్లీలో ప్రస్తావించడం, శాఖ సంబంధించి ఇది మిస్ఫైర్ అయిన నేపథ్యం కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బోండా ఉమ శాసనసభ్యులు వారు మాట్లాడే విధానం, బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడిన విధానం అసెంబ్లీలో జరిగిన నేపథ్యంలో అది పవన్ కళ్యాణ్ గారిని అవమానించే విధంగా, ఆ శాఖని ఇబ్బంది పెట్టే విధంగా ప్రయత్నం చేశారు. ఇది వెనక నుంచి అడిగిస్తేనే వీరు అడిగిన నేపథ్యం ఉంది అనేది కూడా సోషల్ మీడియాలో వైరల్ అయిన నేపథ్యం ఉంది. ఈ పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారిని ఇన్సల్ట్ చేసే విధంగా ఆ ప్రశ్న కొనసాగిందనేది బయట ప్రజల్లోకి వెళ్ళిన నేపథ్యం ఉంది. అది వివిధ రకాల సోషల్ మీడియా, పార్టీలకు సంబంధించిన సోషల్ మీడియానా, ఇంకొక రకమైన అంశమా, నిజంగానే కాపు వర్గాలు ఆ విధంగా భావించాయా, జన సైనికులు ఆ విధంగా భావించారా అనేది ప్రజలు గమనిస్తూనే ఉన్నారు, ఆలోచిస్తూనే ఉన్నారు. కూటమిగా ప్రభుత్వం ఐక్యతతో ముందుకు పోతున్న నేపథ్యం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక్కటిగా ముందుకెళ్తున్న నేపథ్యం, గట్టి సంబంధాలతో గౌరవప్రదంగా ముందుకెళ్తున్న సమయంలో అసెంబ్లీ జరిగే సందర్భంలో ఈ విధమైన వివాదాలు తెర మీద రావడానికి గల కారణం ఏంటి? కూటమి ప్రభుత్వం వాటిని సర్దుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పెద్దలు పవన్ కళ్యాణ్ గారు అనేక సార్లు చెప్పారు, రాబోయే ఇంకా రెండు ప్రభుత్వాలు కూడా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే, ముందుకు పోవాలంటే అనుభవజ్ఞులైన ముఖ్యమంత్రి రాష్ట్రానికి అవసరం అనేది పవన్ కళ్యాణ్ గారు ఎన్నో వేదికల మీద చెప్పారు. మరి అటువంటి పరిస్థితి ఉన్న కూటమిలో ముగ్గురు మధ్య సత్సంబంధాలు ఏమైనా దెబ్బతినే పరిస్థితి ఉందా? నిజమేనా? వార్తల్లో ఏ మేరకు నిజముంది? సోషల్ మీడియాలో జరిగే ప్రచారంలో ఏ మేరకు నిజము ఉంది అనే పరిస్థితుల్లో కనుక గమనించినట్లయితే బుచ్చయ్య చౌదరి అదేవిధంగా బోండా ఉమ గారి ప్రశ్న, దానికి తర్వాత దానికి తుది రూపం ప్రజల్లోకి వెళ్ళేసరికి వచ్చేటువంటి స్పందన అది పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెట్టే అంశంగానే ప్రజలు భావించారు. దానికి సంబంధించి రెండో కోణంలో కూటమిలో తెలుగుదేశం ఆలోచిస్తుందా, యోచిస్తుందా? అసెంబ్లీలో ఒక ప్రశ్న అడగాలంటే కంపల్సరీ కూడా టీడీఎల్పీ నుంచి కానీ విప్ వైపు నుంచి కానీ అటువంటి సహకారం, సలహా, సూచన లేకుండా నిజంగానే ప్రశ్న ముందుకెళ్తుందా అనేది కూడా ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో ఇటువంటి పరిస్థితుల్లో ఈ అంశం ఏదైతే cinema రంగానికి సంబంధించిన అంశం బీజేపీ శాసనసభ్యుడు కామినేని శ్రీనివాస్ అడిగారు. దాని మీద ఘాటుగా పెద్దలు బాలకృష్ణ గారు స్పందించారు. దాంట్లో అయితే ఆ స్పందించిన దాంట్లో ఏదైతే గత మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి గురించి స్పందిస్తే కూటమి నాయకత్వం పెద్దగా ఆలోచించేది కాదు. కానీ దాంట్లోనే ఆ భావంలోనే జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని భావిస్తూనే, సైకో అని విమర్శిస్తూనే చిరంజీవి గారికి వర్తింపజేసే విధంగా, చిరంజీవి గారికి వచ్చే విధంగా ఎవడు అడగలేదు, వాడు అడిగిన వాడు ఎవడు లేడు అనేది ఇక్కడ ఒక వ్యాఖ్య వచ్చింది. అంటే ఎవడు అడిగాడని, అది అడిగాడు చిరంజీవి గారు అడిగారు అనేది కామినేని శ్రీనివాస్ వ్యాఖ్య అయితే, ఎవడు అడిగాడు అడిగినవాడు లేడు అనేది బాలకృష్ణ గారి వ్యాఖ్య. ఇదంతా కూడా ఈ రెండు సందర్భాలు క్రోడీకరించుకుని చిరంజీవి గారు స్పందించారంటే ఆయన మనసు గాయపడితేనే స్పందించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఉత్పన్నమైన అంశం ఏదైతే cinema అంశాలో ఉత్పన్నమైన అంశం కూటమిలో ఏమైనా చర్చకు దారితీసే అవకాశం ఉందా, పెద్ద నాయకత్వం ముగ్గురు దీని మీద మాట్లాడుకునే అవకాశం ఉందా అనుకున్నప్పుడు తప్పనిసరిగా ఈ అంశంలో పెద్ద నాయకత్వం తప్పనిసరిగా ముగ్గురే కాకుండా బాలకృష్ణ గారు కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దాంట్లో ఆయన మాట్లాడుతూనే లాస్ట్కి అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ వేదిక స్పీకర్ వైపు చూస్తూ తాను జరిగిన వాస్తవం చెప్పాలన్నదే ఉద్దేశం అంటూ సారీ చెప్పిన నేపథ్యం ఉంది. అంటే ఆ జరిగిన చర్చ దానికి ఆయన ఆవేశంగా మాట్లాడినా కూడా చివరికి బాలకృష్ణ గారు క్షమాపణ చెప్పడం జరిగింది. ఆ సారీతో ముగిసిపోతుందా, లేదంటే చంద్రబాబు గారు, అదేవిధంగా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు మరొక్కసారి దీన్ని అంతర్గతంగా చర్చించుకునే అవకాశం ఉందా అనేది చూడాలి.